Z4 news.
అకాల వర్షంతో తడిసి ముద్దైన వరి, మొక్కజొన్న ధాన్యం. 6 నెలలుగా కష్టాలు కూర్చి పండించే ధాన్యం 5 నిమిషాల్లో తడిసి ముద్దయిపోయింది. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో అకాల వర్షానికి మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి ధాన్యంతో పాటు పంట పొలాల్లో ఉన్న ధాన్యం కూడా తడిసి ముద్దయిపోయిందని, దీంతో రైతులు 6 నెలలు చెమటోడ్చి పండించిన పంట అకాల వర్షంతో 5 నిమిషాల్లో తడిసి ముద్దయిపోయిందని రైతులు బోరునే వినిపించారు. వెంటనే అధికారులు స్పందించి కొనుగోలు కేంద్రంలో ఉన్న ధాన్యాన్ని తొందరగా కొనుగోలు చేయాలని, తడిసిన ధాన్యాన్ని ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు 4 గంటల సమయంలో మిడిదొడ్డి గ్రామంలో అకాల వర్షం సడన్గా భారీ వర్షం కొట్టి మొత్తం ఆరవోసిన ధాన్యం అంతా చిత్త చిత్త అయిపోయి మొత్తం మొత్తం నానిపోయి ముద్దయింది. మొత్తం మళ్ళా ఇది చాలా నష్టం జరిగింది. అంతకుముందు గతంలో నెల రోజుల కింద కరెంటు లేక నీళ్లు లేక చాలా తిప్పలు పడి తెలందాక పొద్దుందాకా పారబెట్టి కోసుకొని తీసుకొచ్చి కళ్ళంలో పోసినాక ఈరోజు లాస్ట్ తీరా రేపైతే కాంట పెడతామన్నాక సమయంలో మొత్తం ఏమి లేకుండా నీళ్ళకే తీసి కుప్ప పోసినట్టు మొత్తం బాగా ఉన్న 6 నెలలు పండించిన పంట అంతా మొత్తం చంద్ర చంద్ర అయిపోయింది. దీన్ని వెంటనే ఈ ఏఎంసీ సివిల్ సప్లై వాళ్ళు, ఏఎంసీ మార్కెట్ వాళ్ళు వెంటనే దీన్ని మళ్ళీ 2-3 రోజులలో ఆరబెట్టి మేము వాళ్ళకి ఇస్తాము. దీన్ని వెంటనే కొనుగోలు చేయాలని మేము మిడిదొడ్డి గ్రామ ప్రజల పక్షాన, రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
6 నెలల నుంచి పంట పండించి మొత్తం ఇట్లా 4 గంటల టైంకు గంట సేపు వాన పడ్డది.
3 గంటల సమయంలో 3 గంటలకే.
బాగా పడి గంట వాన పడ్డది. వాన పడి మొత్తం చేను నాశనమైంది. ఏం లేదు, మొత్తం కొట్టుకుపోయినాయి, కొట్టుకుపోతున్నాయి. మాకు ఏదన్నా వచ్చేది మొత్తం ఖరాబ్ అయినాయి. ఎప్పుడన్నా ఇవి తీసుకోవాలని చెప్తున్నాం.